నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీత డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, డిసెంబర్ నాలుగో తారీఖున పూర్ణిమ దత్త జయంతి కదా గురుగారు. ఆ రోజు యొక్క విశిష్టతని అలాగే దత్తాత్రేయుడిని ఏ విధంగా ఉపాసన చేసుకోవాలో ఒకసారి తెలియజేస్తారా?
మంచి మంచి ప్రశ్న వేసావమ్మ. అయితే ఈ విషయం గురించి కాస్త మాట్లాడుకోబోయే ముందు ఆధ్యాత్మికంగా స్వామివారి ప్రార్థన చేసుకుని మన విషయంలోకి వెళ్దాం.
తప్పకుండా గురు.
బీజాపూర గదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రస్వ విషాణ రత్న కలశాన్ ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయ సపత్మకరయ శ్లిష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్ధదః. దత్తాత్రేయాయ దేవాయ కర్మబంధ నివారణే త్రిమూర్త్యాత్మక రూపాయ దత్తాత్రేయాయ నమో నమః. భగవతే శ్రీ దత్తాత్రేయ సద్గురుభ్యో నమో నమః. అస్మత్ పితుః చరణారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా జగద్గురువులు దత్తాత్రేయుడు. అంటే ప్రతి వ్యక్తికి కూడా గురువు యొక్క ఆవశ్యకత ఉందమ్మా.
అవును గురుగారు.
ఎందుకు అంటే గురువు అనేవాడు ఏమిటయ్యా అంటే అంధకారాన్ని దూరం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ప్రధానంగా దత్తాత్రేయుల వారికి ఉన్న విశిష్టం ఏమిటి అంటే త్రిమూర్త్యాత్మక రూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడి యొక్క అవతారం దత్తాత్రేయుడు. త్రిము త్రిగుణాత్మకం ఆ స్వామి తత్వం చాలా విశేషమైనటువంటి తత్వం. దత్తాత్రేయుల వారి యొక్క తత్వమే త్రిగుణాత్మకం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతార తత్వం స్వామిలో నిగూఢంగా ఉన్నాయన్నమాట. ప్రధానంగా కొంతమంది ఏమంటారయ్యా అంటే దత్తాత్రేయుల వారు విష్ణు అంశ అని అంటారు. అత్రి అనసూయుల యొక్క కుమారుడు దత్తాత్రేయుడు. ఈయన మార్గశీర్ష పౌర్ణిమ రోజు పుట్టారు. అందుకే మనకి మార్గశీర్ష పూర్ణిమ రోజు దత్త జయంతిగా మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ యొక్క దత్తాత్రేయుడు వారు ప్రధానంగా ఈయన గురించి చెప్పుకుంటే ఈయనకి అనఘామాతతో వివాహమైనది. అనగా మహాలక్ష్మితో వివాహమైనది. ఈయనకి అష్టమంది ఎనిమిది మంది పుత్రులు. వీళ్ళే అణిమాది అష్టసిద్ధులు. ఉదాహరణకి అణిమ మనకి ఇలా దేవి ఖడ్గమాల్లో వస్తూ ఉంటాయి. అణిమా సిద్ధి, లగిమా సిద్ధి, గరిమా సిద్ధి, మహిమా సిద్ధి, ఈశత్వ సిద్ధి, వశత్వ సిద్ధి, ప్రాకామ సిద్ధి, భుక్తి సిద్ధి. ఈ ఎనిమిది సిద్ధులు కూడా ఈ ఎనిమిది పుత్రులు వీరి యొక్క కుమారులు అనమాట. దత్తాత్రేయ ఉపాసన చాలా విశేషమైనటువంటి ఉపాసనమ్మ. దత్తాత్రేయులో ప్రధానంగా తీసుకుంటే స్మరణ మాత్రం సంతుష్టాయై నమః అంట. దత్తా అని పిలిస్తే చాలట ఆయన తక్షణంగా భక్తుల్ని కటాక్షించడంలో అంత సిద్ధ సిద్ధుడు అని అంటూ ఉంటారు. అదేవిధంగా దత్తాత్రేయుడు వారు ప్రధానంగా ఈ ఉపాసన చేయడం ద్వారా ఏమిటొస్తుందయ్యా అంటే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానానంద శలాకయ అన్నట్లుగా మనుషులకి అజ్ఞానాన్ని, ఈ సంసారం అనే మాయ నుండి మనిషిని తప్పిస్తూ జ్ఞానాన్ని చూపిస్తూ మనకి గురు ఏక దీపహే దివ్యధామ దీఖాయి అని గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కీర్తనలో అదే ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురువు అనేవాడు దీపంలాగా ఈ అంధకారమైనటువంటి సంసారం అనే సాగరాన్ని నుండి తప్పించడానికి గురువు ఏ విధంగా ఉపయోగం, ఆ విధ విధంగా దత్తాత్రేయుల వారు కూడా ఈ సంసారం అనే చీకటి నుండి, మాయా అనే ఈ మాయా ప్రపంచం నుండి స్వామి ఉద్ద మన ఒక సాధకుణ్ణి ఉద్ధారణ చేయడంలో చాలా విశేషమైనటువంటి గురువు దత్తాత్రేయుల వారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ప్రధానంగా దత్తాత్రేయుల వారు ఈ ఉపాసన చేయడం ద్వారా ప్రధానంగా మనిషికి ఇహంలో సుఖం, పరంలో మోక్షాన్ని కలిగిస్తాడు. అదేవిధంగా బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తాడు. ఏది సత్యము ఏది అసత్యము అనేది తెలియజేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రధానంగా దత్తాత్రేయ అనుగ్రహ అనుష్ఠానం చేయడం ద్వారా సర్వ మంత్రాలు కూడా ఈ యొక్క సాధకుడికి హస్తాకమలంగా అవడం అవుతుంది.
హ్మ్.
అంటే అదేవిధంగా దత్తాత్రేయ ఉపాసన చేయడం ద్వారా దత్తాత్రేయ ఉపాసన చేసి ఏ మంత్రాలు అనుష్ఠానం చేసినా తొందరగా సిద్ధింప చేసుకోవడానికి అవకాశం అనేది కూడా ఉన్నదన్నమాట.
హ్మ్.
ఎందుకంటే సకల మంత్రస్వరూపాయ సకల యంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ దత్తాత్రేయుడు అని కూడా అంటూ ఉంటారు. సకల మంత్ర యంత్ర తంత్రకారకుడు అంటే వీటన్నింటికి కూడా ప్రధానమైనటువంటి దేవుడు దత్తాత్రేయుడు అని కూడా కొన్ని మంత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
హ్మ్.
అటువంటి
ఏ విధంగా ఆరాధన చేయాలి గురుగారు?
ఆ రోజు ఏ విధంగా ఆరాధన చేయాలి అనేది అయితే ప్రధానంగా ఆ రోజు దత్తాత్రేయుల వారికి సంబంధించి ప్రధానంగా ఆ రోజు అవకాశం ఉన్నవారు ప్రాతకాలం నిద్రలేచి దత్తాత్రేయుల వారికి సంబంధించి ఔదుంబర కల్పవృక్షస్య కామధేనుశ్చ సంగమః చింతామణి గురోపాదో దుర్లభో భువనత్రయో అని అంటారు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్. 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 హ్మ్.
అంటే దత్తాత్రేయుల వారు ఎక్కడుంటారయ్యా అంటే ఔదుంబర వృక్షం దగ్గర తిష్ట వేసి కూర్చుంటాడు అని.
హ్మ్.
కాబట్టి ఆ datta jayanti రోజు ప్రాతకాలం నిద్రలేచి కాలకృత్య కార్యక్రమాలు తీర్చుకుని ఆ రోజు అవకాశం ఉన్నవారు ఉపవసించి, ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవసించండి, ఉపవాసం లేని వాళ్ళు కాస్త మధ్యాహ్నం అల్పాహారం తీసుకుని గురుచరిత్ర దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం, ఆ ఒక్కరోజే అవకాశంలో ఆ ఒక్కరోజు పారాయణ చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అంటే ఆ రోజు ప్రారంభం, అందులో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం datta jayanti గురువారం రోజే పడింది.
ఓకే. హ్మ్.
ఇంకా విశేషమైనటువంటి రోజు ఆ రోజు అయ్యింది.
హ్మ్.
కాబట్టి అవకాశం ఉన్న వారు ఆ రోజు సప్తాహం, ఆ రోజు దత్త చరిత్ర పారాయణ చేసుకుని సప్తాహం పారాయణ చేసుకోవడం.
హ్మ్.
అదేవిధంగా అదేవిధంగా ఆ రోజు దత్తాత్రేయుల వారికి ఔదుంబర పత్రులతో, అంటే ఔదుంబర పత్రులు అంటే ఈ బొండి చెట్టు అంటారు, దీన్ని ఏమంటారంటే మేడి చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు ఈ ఔదుంబర చెట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
ఈ ఔదుంబర పత్రాలతో దత్తాత్రేయుల వారికి అంటే ఆ రోజు కొయ్యకూడదమ్మా, datta jayanti రోజు కొయ్యకూడదు, ముందు రోజు కోసుకుని వచ్చి Datta jayanti రోజు చక్కగా దత్తాత్రేయుల వారికి చక్కగా అర్చన చేసుకోవడం, అదేవిధంగా చలిమిడి ప్రసాదం ఆయనకి చాలా ప్రీతి, దాన్ని కాయము అని అంటూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
అది ఆ రోజు ప్రదోషకాలంలో అవకాశం ఉన్న వాళ్ళు ఉపవాసం నుంచి సాయంకాలం ప్రదోషకాలంలో datta jayanti ప్రదోషకాలంలో జరిగింది, అంటే సాయంకాల సమయంలో జరిగింది.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ప్రాతకాలం అంతా ఉపవసించి సాయంకాలం చక్కగా షోడ స్వామివారికి చక్కగా షోడశోపచారాలు పూజ చేసి దత్తచరిత్ర పారాయణ చేసుకుని ఆ రోజు చలివిడి ప్రసాదం స్వామివారికి నైవేద్యం పెట్టడం ద్వారా స్వామి కృపకు పాత్రులు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ గురుగ్రహ దోషాలు అంటే ప్రధానంగా ఈ వివాహం గురించి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో కొంతమందికి దత్తాత్రేయ ఉపాసన చేయడం ద్వారా గురుబలం సిద్ధిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే గురుబలం కూడా సిద్ధిస్తుందా గురుగారు? హ్మ్. ఓకే.
అదేవిధంగా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, అదేవిధంగా కొంతమందికి ప్రతి ఇంటికి ప్రతి మనిషి కూడా సొంతింటి కళ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్. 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 అవును గురుగారు.
ఎంత ప్రయత్నం చేస్తున్నా గృహం సిద్ధించదు.
హ్మ్.
అలాంటి వాళ్ళందరూ కూడా ఈ దత్తాత్రేయ ఆరాధన చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉన్నది.
హ్మ్. హ్మ్.
ప్రధానంగా ఆ రోజు అవకాశం ఉన్నవాళ్ళు మేడి పుల్లలు, అదే చెప్పాను కదా మీకు, ఔదుంబర పుల్లలతో దత్తాత్రేయుల వారికి హవనం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. ఆ! మేడి ఆకు. హ్మ్. హ్మ్.
చాలామంది దత్తాత్రేయ సాధకులు ఆ రోజు ఔదుంబర దీక్ష అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఔదుంబర దీక్ష తీసుకుని ఆ రోజు ప్రారంభం చేసుకు ఔదుంబర దీక్ష అని ఆ రోజు ప్రారంభం చేసుకుని అష్టమి వరకు, అంటే మార్గశీర్ష బహుళాష్టమి, అంటే మనకి మార్గశీర్ష పౌర్ణమి రోజు datta jayanti, మార్గశీర్ష బహుళాష్టమి అంటే కృష్ణపక్ష అష్టమి వరకు ఆ రోజు అనఘాష్టమి వ్రతము అని చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఆ రోజు దత్తాత్రేయుల వారికి అనఘా మహాలక్ష్మికి వివాహం అయినటువంటి రోజు అని కూడా ఒక నానుడి కూడా ఉన్నది, ఒక దీని కూడా ఉన్నది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు దత్తాత్రేయ వారు అష్టపుత్రులతో కూర్చుని అనఘాష్టమి వ్రతం చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు కూడా కలుగుతూ ఉంటాయి. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే దత్త జయంతి రోజు ప్రారంభం చేసుకుని తొమ్మిది రోజులు
హ్మ్. హ్మ్.
దత్త దత్త దీక్షాన్ని తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
చప్పిడి చేస్తూ చప్పిడి తింటూ దత్త జయంతి చే దత్త దీక్ష చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ విధంగా ఆ దత్త ఉపాసన చేయడం ద్వారా, అంటే దత్త అని పిలుస్తడం ఏంటంటే తన దత్త అంటే తనని తను సమర్పణ చేసుకోవడం, తనని తను సమర్పణ చేసుకోవడం.
హ్మ్.
తనని తను సమర్పణ చేసుకుంటే ఏమిటొస్తుంది మనకి?
హ్మ్.
రక్షణ కలుగుతుంది, దత్తుడి యొక్క రక్షణ కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దత్త ఉపాసన చాలా విశేషమైనటువంటి ఉపాసన. ప్రధానంగా మనిషికి గురుగ్రహ దోషాలని పోవడానికి, మనిషికి ఆధ్యాత్మిక చింతనలో వెళ్తున్న విఘ్నాలు కలుగుతున్న వాడికి దత్త ఉపాసన చాలా ఉత్కృష్టంగా ఉపా ఫలదాయకం చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ప్రధానంగా దత్తాత్రేయుల వారు సాధకుడు. ఇప్పుడు చూసారా, ఎవరైనా ఒక సాధకుడు తర్జన భర్జన పడుతూ ఉంటాడు ఈ మాయా ప్రపంచంలో కాస్త సాధన చేయడానికి.
హ్మ్. అవును గురుగారు.
అలాంటి వాళ్ళకి ఈ దత్తాత్రేయుడు వారు ఉపాసన చేయడం ద్వారా చాలా ఆ మనిషిని సంసారం అనే సాగరం నుండి చాలా తొందరగా బయటకు తీసుకువచ్చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అయితే దత్తాత్రేయుడు వారు ఎంత అనుగ్రహ కరుణా సముద్రుడు అంత పరీక్ష చేస్తాడు, పరీక్షా దక్షకుడు అనమాట. శిష్యుణ్ణి బాగా పరీక్ష చేస్తుంటాడు. ఆ పరీక్షలన్నింటి కూడా మనం తట్టుకుని దత్త అనుష్ఠానం చేయడం ద్వారా కాలిస్తే కదమ్మా ఇది మనకి
హ్మ్. అదే. బంగారం.
బంగారం ఇదవదు అంటూ ఉంటారు.
హ్మ్. అవును.
కాబట్టి మన పరీక్ష చేసి మన్ని ఉత్తమంగా మార్చి మన్ని ఈ యొక్క సంసారం అనే సాగరం నుండి, కష్టాల నుండి మనకి ఈ బయట పడివేస్తాడు దత్తాత్రేయుడు. కాబట్టి ఆ రోజు ఈ విధంగా దత్తాత్రేయుడు వారికి విశేషంగా మేడి మేడి పుల్లలతో హోమం చేసుకోవడం, అదేవిధంగా
హ్మ్. హ్మ్. మేడి పళ్ళని, పళ్ళని పెడతాం.
మేడి పుల్లలతో పత్రాలతో దత్తాత్రేయుడు వారికి అష్టోత్తరం చేసుకోవడం, కాయం అంటే చలిమిడి నైవేద్యం పెట్టడం, అదేవిధంగా దత్తస్తవం అని దొరుకుతుందమ్మ ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వారు వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించినటువంటి దత్తస్తవం అని ఒకటి ఉంది.
హ్మ్.
వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అంటే దత్తాత్రేయ వారి అంశ, ఆయన కూడా అవధూత.
హ్మ్.
ఆయన రచించినటువంటి దత్తస్తవం అని ఒకటి ఉంది. అది నూట ఎనిమిది సార్లు అవకాశం ఉన్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు పారాయణ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
హ్మ్.
అవకాశం లేని వాళ్ళు తొమ్మిది సార్లు ఆ రోజు పారాయణ చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి.
హ్మ్.
ఈ విధంగా datta jayanti రోజు ఈ విధంగా దత్త ఉపాసన చేసుకుని ఆ యొక్క దత్త యొక్క కృపకి పాత్రులు అవుతారని ప్రధానంగా కోరుకుంటున్నాను.
హ్మ్. విన్నారు కదా datta jayanti గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, గురుగారిని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు.